భజన వాళ్ళు రౌండప్ చేయండి. భజన వాళ్ళు కోలాటం వాళ్ళకి.
Welcome to Suman T V. మనం నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలం కేశవపురం అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ప్రత్యేకత కోలాటము. ఇక్కడ ప్రతి మహిళ ఇంటింటికి వెళ్ళి కోలాటం నేర్చుకున్నారు. వీళ్ళని కొంతమందిని అడిగి మనము తెలుసుకుందాం.
మేము ఇక్కడ కోలాటం మంచిగా ఇట్లా మాకు మాస్టర్ గారు ఫస్ట్ ఒక టీమ్ గా నేర్చుకున్నాము అందరం కలిసి.
మాస్టర్
తర్వాత మళ్ళీ మా తర్వాత ఇంకొక బ్యాచ్ అయిండ్రు, ఆ బ్యాచ్ కి నేర్పించడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఎప్పుడు ఫెస్టివల్ ఉన్నప్పుడు మేము మంచిగా విలేజ్ లో కూడా వేసుకోవడం జరుగుతుంది. ప్రతి సాటర్డే కూడా ఇక్కడ గుడి దగ్గర వేసుకుంటాం భజన లాగా. ఎక్కడికైనా ప్రోగ్రామ్ పోయినా కానీ మళ్ళీ ఒక వన్ అవర్ ముందైనా వెనకకైనా వచ్చేస్తది. వచ్చి మాకు మిస్ కాకుండా చెప్పడం చేయడం కూడా జరుగుతుంది.
సంతోషంతో పాటు ఉపాధి కూడా పొందుతున్నారు, దాని గురించి చెప్పండి.
మా ఊరు వచ్చి కేశవాపురము, మాడుగులపల్లి మండలము. మా కేశవపురం గ్రామంలో ప్రతి శనివారము భక్తి శ్రద్ధలతో కుల భేద తారతమ్యం లేకుండా భజన కార్యక్రమము, కోలాట కార్యక్రమము చక్కగా క్రమ పద్ధతిలో డిస్టర్బెన్స్ లేకుండా భజన చేసుకొని ఎంత పనికి పోయి అయినా కూడా పొద్దుగూకులు వ్యవసాయం పని చేసుకొని కూడా వచ్చి కూడా అలసిపోయినట్టు కాకుండా కూడా హ్యాపీగా హుషారుగా భజన చేసుకొని ఇల్లు కార్యక్రమం జరుపుకుంటాం. భక్తి శ్రద్ధలతో జరుపుకుంటాము. ప్రతి వినాయక చవితికి తొమ్మిది రోజులు అలసట లేకుండా భజన చేస్తాం. శ్రీరామనవమి పొద్దుగూకులు గుడి దేవుడి ఎమ్మటి ఊరేగింపులో కూడా పాల్గొని భజన కార్యక్రమం చేసుకొని హ్యాపీగా.
మేము కోలాటము భజన చాలా ఇష్టంతో చేస్తాం. పండగకైనా చిన్న పండగ కాంచి స్టార్ట్ చేస్తాం. అందరం కలిసిమెలిసి కోలాటం ఇష్టంతో ప్రతిరోజు శనివారం పండుగలకి అన్నిటి కలిసిమెలిసి చేస్తామండి. మాకు ఇది ఒక పండుగలాగా అనిపిస్తుంది.
స్వాతి అండి.
చదువుకుంటున్నారా? స్టడీ?
చదువుకుంటున్నాను, డిగ్రీ చేస్తున్నా.
ఈ కోలాటం నేర్చుకొని మీరు సంతోషంతో పాటు ఉపాధి కూడా పొందుతున్నారు, అది మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. మేము చాలా ఇంట్రెస్ట్తో నేర్చుకున్నాము. దీని ద్వారా మేము బయటకు వెళ్ళి కూడా ప్రోగ్రామ్ చేసుకుంటాం. మాకు ఇన్కమ్ కూడా వస్తుంటది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మనకి ఇక్కడ కోలాటం మాస్టర్ భిక్షమ్మ గారు ఉన్నారు. భిక్షమ్మ గారితో మనం మాట్లాడదాం ఇప్పుడు.
నమస్కారం అండి, నా పేరు భిక్షమ్మ. నేను కోలాటం నేర్పిస్తాను. ఇక్కడ ఒక ఇరవై ఎనిమిది మందిని పిలిపించి వేరే మాస్టర్ని పిలుచుకొని కోలాటం నేర్చుకున్నాము.
ఫస్ట్ నేర్చుకున్నాము కోలాటం. నేర్చుకున్న తర్వాతకి మళ్ళీ నేనేం చేసిందంటే నాకు ఇక పాటలు వచ్చు కాబట్టి నేను మళ్ళీ వెనక సీట్ టీంకు ముప్పై మంది అయితే మళ్ళీ ఆ టీం కోలాటం నేర్పించిన. ఇక్కడ నేర్పింది కాకుండా ఎర్రవెల్లి, ధర్మపురం, కన్నేకల్లు, మాసనపల్లి, ఈ చుట్టుపక్కల గూడాలు మొత్తం నేను ఒక డెబ్బై టీంలకు నేర్పించిన నేను కోలాటం. ఎక్కడ ప్రోగ్రాంలు ఉన్నా శివాలయం కానీ హైదరాబాద్లో కానీ ఏ ప్రోగ్రాంలు ఉన్నా చేస్తూనే ఉన్నాం. అందరిని తీసుకెళ్తా, ఎలక్షన్స్ అయినా అన్ని ప్రోగ్రాంలకు తీసుకెళ్తా, తీసుకుపోయి వాళ్ళకి డబ్బులు ఇస్తాం, చేస్తుంటాం ప్రోగ్రాంలు. మాకు మంచిగా అనిపిస్తుంది, నాకైతే చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరూ కూడా నేను ఎలా చెప్తానో దానికి మంచిగా ఇంటర్ నా మాట వినడం కానీ, వాళ్ళు మంచిగా ఆలోచించి సాంగ్స్ పాడడం కానీ, పాడిన పాటలు పాడడం కానీ అన్ని మంచిగా చేస్తారు. మాకు మంచిగా అనిపిస్తుంది.
అసలు మీకు ఫస్ట్ ఈ ఆలోచన ఎట్లా వచ్చింది మేడం?
నాకు చిన్నప్పటి నుంచి అప్పుడు అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికాడ నేను నేర్చుకున్నా. నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండేది కోలాటం అంటే. అట్లా ఇంట్రెస్ట్ ఉండి నేను ఇక్కడికి వచ్చినాక కోలాటం నేర్చుకుందామని అడిగిన మా ఊరు వాళ్ళందరినీ. అడగంగానే ఓకే అందరూ నేర్చుకుందామని అన్నారు. ఇరవై ఎనిమిది మంది తయారైతే నేర్చుకున్నాం అన్నట్టు. అట్లా అదంటే చాలా ఇంట్రెస్ట్.
ఇప్పుడు ఎంతమందికి నేర్పిస్తున్నారు మేడం కోలాటం మీరు?
యాభై రెండు మందికి నేర్పిస్తున్నారా ఇప్పుడు?
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ప్రజెంట్ యాభై రెండు మంది.
యాభై రెండు మందికి నేర్పిస్తున్నా, ఇక్కడే నేర్పిస్తున్నా.
ఓకే, ఎక్కడ? ఎక్కడ?
ఇక్కడే చేస్తున్నారు.
ఓకే,
ఇక్కడనే వాళ్ళని తీసుకుపోవడం కూడా ఇక్కడ నుంచే తీసుకుపోతా, ప్రోగ్రాంలకు తీసుకుపోయి వేపిచ్చి అక్కడ గుళ్ళల్లో గిట్లా వేపిచ్చి తీసుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి వస్తా.
ఇదండి సంగతి. ఇక్కడ మహిళలందరూ కోలాటం నేర్చుకుంటున్నారు. ఈ ఆనవాయితీ పురాతన కాలం నుంచి వస్తుంది. అలాగే ఇప్పుడు వచ్చే తరంకి వాళ్ళకి కూడా కోలాటం నేర్పించాలని ఇక్కడ ఉన్న ఉద్దేశం అండి. కెమెరామాన్ సాయితో స్రవంతి, నల్గొండ.